వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే పదవ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్ గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్ గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే పదహారవ తారీఖు వరకు తులారాశి యందు, పదహారవ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ధనురాశి వారికి నవంబర్ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితి గమనిస్తే ఈ నవంబర్ మాసం చాలా కీలకమైనటువంటి మాసం ధనురాశి వారికి. మీ పేషెన్సీని టెస్ట్ చేసేటువంటి మాసం. ఏమంటే ప్రతి నెలలోనూ అలాగే అంటున్నారు, గ్రహస్థితి బాగాలేదు అంటున్నారు, ఒకసారి బాగున్నా మాకు ఫలితం రావట్లేదు, అసలు ధనురాశి వారికి ఏంటండి ఇది అని అడుగుతూ ఉంటారు. నిజానికి ఒక ధనురాశే కాదు, ఎవ్వరి పరిస్థితి అంత బాగాలేదు. ఈ రాశి పరిస్థితి చూసుకోండి, మీ రాశి గురించి ఉన్న గురుబలం కాస్త పోయింది, అష్టమంలోకి గురుడు వెళ్ళిపోయారు. గ్రహాలన్నీ పన్నెండవ స్థానంలోకి చేరుకుంటున్నాయి. రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇవన్నీ కూడా పన్నెండవ స్థానానికి చేరుకుంటున్నారు. లాభస్థానమందు ఈ మాసంలో అడపాదడపా కొన్ని కొన్ని సందర్భాల్లో శుక్రుడు ఉన్నారు, కొన్ని కొన్నిసార్లు బుధుడు ఉన్నారు. అదేం పెద్ద ప్రయోజనకరమైనటువంటి గ్రహస్థితి కాదు.
తృతీయమందు రాహు యోగించరు, ఇది ప్రధానమైనటువంటి విషయం. తృతీయ రాహు యోగించరు. అర్ధాష్టమ శని అంటే ఇందులో బలమైన గ్రహాలు ఏమున్నాయి? పదహారవ తారీఖు వరకు లాభస్థానంలో రవి ఉన్నంత వరకు నవంబర్ పదహారు వరకు రవి యోగిస్తారు. నవంబర్ పదహారు తర్వాత యోగించే గ్రహం ఏముంది? ఏమీ లేదు. ఒక చంద్రుడి యొక్క బలం మీద, లేకపోతే ఏ బుధుడినో శుక్రుడినో పట్టుకుని ముందుకెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇక్కడ గ్రహస్థితిని పట్టుకోండి. ఎందుకంటే మీరు ఏమిటి, ఎందుకు మాకు ఇలా నెగిటివ్గా ఉన్నది, ఏది కూడా జీవితంలో ముందుకు సాగట్లేదు, వచ్చినట్టే వచ్చే ఆనందం అంతా కూడా వెళ్ళిపోతూ ఉన్నది, ఇలా అనేక రకాలైనటువంటి అంశాలు ఉంటాయి. వీటన్నిటికీ కారణం ఏంటి అంటే ఈ గ్రహస్థితి. ఈ గ్రహస్థితి అంత అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం లేదు, ఆశాజనకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం లేదు. అందుకనే ఒక పుషింగ్ దొరుకుతుంది. ఈ పని మొదలు పెట్టాలి అని చాలా ఉత్సుకతతోటి ప్రారంభం చేస్తారు. ఆ ఉన్నటువంటి ఉత్సాహం మధ్యలోకి వెళ్ళేటప్పుడు ఉండదు. ఆ గ్రహస్థితి అంతవరకే దాన్ని లైట్నింగ్ చేస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా అంతర్లీనంగా ఉంటాయి. కాబట్టి ధనురాశి వారు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలి. తృతీయంలో రాహు ఎంత చెడు చేస్తాడంటే భయాన్ని కలగజేస్తాడు. ఏదైనా ఒక పని చేయడం ద్వారా దానిలో వచ్చినటువంటి నష్టాన్ని పదే పదే గుర్తు చేస్తూ ఉంటాడు రాహు. నువ్వు గతంలో ఇలా చేసావు, ఇలా పాడైపోయింది, గతంలో ఇలా చేసావు, ఇలా పాడైపోయింది, అదే గుర్తు చేస్తాడు తప్పితే దీని తర్వాత ఇలా చేశారు, వాళ్ళు సక్సెస్ అయ్యారు అనేటువంటి మాటను పైకి రానివ్వడు. ఎంతసేపు నెగిటివిటీని గుర్తు చేస్తూ ఉంటాడు, భయాన్ని పెంపొందిస్తూ ఉంటాడు. ఏదైనా ఒక పని చేయాలంటే భయం వేస్తూ ఉంటుంది. అమ్మో ఏమిటి గతంలో ఉండేటువంటి విషయాలు, గతం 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 అని పాత విషయాలను ఎక్కువ గుర్తు చేస్తూ ఉంటుంది గ్రహస్థితి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లోపిస్తూ ఉంటుంది. ఎక్కడికక్కడ ఎంత మోటివేషన్ తెచ్చుకుని ముందుకు వెళదామన్నా చుట్టూ ఉండేటువంటి పరిస్థితులు ఏదో ఒకటి డిమోటివేట్ చేస్తాయి. ఇలాంటి వాతావరణం ఉన్నప్పుడు ఒక మనిషి ఎంతకాలం ముందుకు సాగగలుగుతాడు? ఇది గ్రహస్థితి లోపము. ప్రత్యేకించి ఇందులో దశలు బాగుండేటువంటి వాడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు చూడండి, మనం వెళ్తూ వెళ్తూ ఉన్న పడవకి కన్న ఉన్న హై స్పీడ్ ఇంజన్తో పెట్టుకుని సపక్మని లాగేసి వెళ్ళిపోతాడు ఆ పక్కకి. తెడ్డు పడవ ఉన్నవాడు, దశలు బాగా లేని వాడి పరిస్థితి అది. కాబట్టి ఇందులో మెయిన్ జాతకంలో దశ కీలకము. చాలా జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్ళండి. ఆంజనేయ స్వామి ఆరాధన చాలా మంచిది. విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చాలా మంచిది. ఆ ఆరాధన చేస్తూ ఉండండి, మంచి ఫలితాలు సంప్రాప్తము.
ఈ ఆశ్వీజ కార్తీకాల్లో ముహూర్తాలు ఉంటాయి. ప్రత్యేకించి నవంబర్ నెలలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అంటే నిజంగా కార్తీక మాసంలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అత్యంత బలమైనటువంటి పెళ్లి ముహూర్తాలు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే చాలా మంది నన్ను అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ విన్నాను, ఎందుకంటే ఇప్పుడు ఈ ఆగస్టు నెలలో పెళ్లి కుదుర్చుకుని అక్టోబర్ నవంబర్లో పెళ్లి చేసుకుందామంటే మా వాళ్ళేమో విదేశాల్లో ఉన్నారు, అక్కడ నుండి టికెట్లు బుక్ చేసుకోవాలి. మాకు ఎవరో చెప్పారండి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుట.
కార్తీక మాసంలో పెళ్లి చేస్తే చాలా ఇబ్బందిట. లేదు పెళ్లికేం దోషం లేదన్నారండి, కానీ శుభ కార్యక్రమం ఆ రోజు చేయకూడదు, అంటే గర్భాధానం, ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నైట్ లాంటివి చేయకూడదుటండి. అలా చేస్తే చాలా అరిష్టం అంటది. కార్తీక మాసం అంటే శుభ కార్యక్రమాలు అంటే మన పుణ్యమాసం కదా, మనం గుడ్డు తినం, లేకపోతేనేమో నాన్ వెజ్ తినం, మానేస్తాం. అలాంటిది మరి ఈ ఫస్ట్ నైట్లు అవన్నీ ఎలా చేస్తారండి? గర్భాధానాదులు ఎలా చేస్తారండి? అందుకనే కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదని చెప్పారండి అన్న మాటలు నాకు ఈ మధ్యకాలంలో చాలా వినపడ్డాయి. విస్మయానికి గురయ్యాను నేను. ఏమిటిది ఇంత వ్యతిరేకమైన ప్రచారం కనబడుతోంది? ఇంకొక ప్రచారం కూడా కనపడింది, అది ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ దానికి అంత అవసరం లేదు. ఏమంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలిటండి ఇంట్లోనూ. మా ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు పెద్దవాళ్ళు పైనే ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలంటే, అలా లేకపోతే అరిష్టం జరుగుతుందిట అని. ఇదేంటమ్మా ఇలాంటి వింత పోకళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి? మీకు ఒక చిన్న సూక్ష్మం చెప్తాను వినండి. ఇప్పుడు పెద్దవాళ్ళ భుజాల మీదకెక్కి పిల్లలు ఆడుకుంటారు, అవునా కదా అని అడిగాను. అవునండి, పెద్దవాళ్ళ భుజాల మీద ఎక్కి చిన్నపిల్లలు ఆడుకుంటారు. అంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడున్నారు? కింద ఉన్నారు. పిల్లలు ఎక్కడున్నారు? పైన ఉన్నారు. అంటే పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో తండ్రి గారు, పై ఫ్లోర్లో అన్నగారు, పై ఫ్లోర్లో తమ్ముడు, ఆ పై ఫ్లోర్లో అందరికన్నా చిన్న తమ్ముడు, అలా ఉండొచ్చు. ఇంకొక రకంగా అసలు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారండి అంటే పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మెట్లెక్కి అన్ని ఫ్లోర్లు పైకి ఎక్కలేరు కాబట్టి వారు కిందే ఉంటారు. వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళు ఆరా తీస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయని వాళ్ళని కింద పెట్టారు. చిన్నవాళ్ళు పైకెక్కగలరు, శరీరం సహకరిస్తుంది కాబట్టి పైన ఉండాలి అన్నది కూడా వాస్తులో మర్మం. దీన్ని మార్చేసి పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలని మొదలుపెట్టారు. ఇది నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం. ఇంకొకటి, ఈ కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదటండి, పెళ్లి చేసినా కూడా ఈ శుభకార్యం చేయకూడదటండి అని మొదలుపెట్టారు. ఎవడు ప్రచారం చేస్తున్నాడు ఇవన్నీను? తప్పు కదా. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసము అన్నది నా కార్తీక సమో మాస, అసలు దాంతో సమానమైనటువంటి మాసం లేదు. దేనికి? దానం చేయడానికి. కన్యాదానంలో ఒక సంకల్పం చెప్తారు, దశా పూర్వేషాం దశా పరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృ నరకాతూత్తీర్య శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం కన్యాదానం అహంకరిష్యే అని చెప్పి ఆ కన్యాదాత సంకల్పం చెప్తాడు. అంటే ఏంటి? ఇటు దశాపూర్వేషాం దశాపరేషాం అంటే పది తరాల ముందు పది తరాల తర్వాత ఉన్నటువంటి వాళ్ళు తరించిపోవడానికి ఈ కన్యాదానం చేస్తున్నాను నేను. సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే, అలంకారం చేసి కన కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం అంటే అంత కనకాభరణాలతో కూడా అలంకారం చేసి దానం చేస్తున్నాను అంటే ఎంత తరించిపోతారు. ఒక బంగారం దానం చేయడమే చాలా కష్టం ఈ రోజుల్లో. అలాంటిది అన్ని కాసుల బంగారము అంతకన్నా విలువైనటువంటి అమ్మాయిని దానం చేస్తే కలియుగంలో, అందులోనూ కార్తీక మాసంలో ఈ ఇరవై ఒక్క తరాల వాళ్ళు ఎంత తరించిపోతారు. ఈ విషయాన్ని మానేసి కన్యాదానం చేయకూడదు లేదా పెళ్లి చేయకూడదు అనేటువంటి ధోరణి రావడం అనేటువంటిది చాలా పొరపాటు. కాబట్టి అది తప్పు. పెద్దవాళ్ళు పైనుండాలి అన్నది తప్పు. ఈ రెండిటిని కూడా మార్చుకోండి. పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. కన్యాదానం చేస్తే, కార్తీకంలో చేస్తే ఇరవై ఒక్క తరాల వాళ్ళు తరించిపోతారు. కాబట్టి కార్తీక మాసంలో నిరభ్యంతరంగా వివాహాదులు చేసుకోవచ్చును. దానికి ధర్మపరమైనటువంటి కామానికి ఏ విధమైనటువంటి లోపము లేదు, ఏ విధమైనటువంటి దోషము ఉండదు. ఎందుకంటే సృష్టి కార్యం జరగాలి, అది ధర్మబద్ధంగా జరిగితే అసలు బ్రహ్మగారు ఉన్నదే అందుకు, సృష్టి చేయమనే మానవులను సృష్టించాడు. కాబట్టి చక్కగా వివాహాదులు అవి చేసుకోవచ్చును, ఏ విధమైనటువంటి లోపము లేదు. స్వస్తి.